టీఆర్ఎస్ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సీఎం revanth reddy సవాల్ విసిరారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తానని చెప్పారు. తాను రుణమాఫీ రద్దు చేశాక మీ పార్టీని రద్దు చేసుకుంటావా అని హరీష్ ప్రశ్నించారు. రేవంత్ ఇచ్చిన మాట అంటే ఏంటో అప్పుడు హరీష్ రావు, కేసీఆర్లకు అర్థమవుతుంది అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. రాబోయే ఇరవై రోజులు అత్యంత కీలకమన్న ఆయన బీజేపీ, బీఆర్ఎస్ దొంగ దెబ్బతీయాలని కుట్రలు చేస్తున్నాయని మండిపడ్డారు. కేసీఆర్ల ఫామ్ హౌస్లో పడుకోకుండా తాము ప్రజల్లోకి వెళ్తున్నామని చెప్పారు.
బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తాను. హరీష్ రావు అంటున్నాడు నిన్న, చేయకపోతే రాజీనామా చేస్తావా అని. నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా, పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ నేను చేస్తా, నేను రుణమాఫీ చేస్తే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా, సవాల్ను స్వీకరించు. పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తా. అక్కడి సూర్యుడు ఇక్కడ మొరిచిన, భూమి ఆకాశాలు తలకిందులైనా, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఊరేసుకొని సచ్చిన పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా. చేసిన మరుక్షణమే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా, నా సవాల్ను స్వీకరించు హరీష్ రావు. పోయి నీ మామని అడుగు, నేను మా